Hello all, welcome to Info Talks. So happy new year అందరికీ. ఆ newyearcelebrations అందరూ బాగానే జరుపుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ newyear అనేది యాక్చువల్గా మన సాంస్కృతిక దీని ప్రకారం చూసుకుంటే ఇది మనకి newyear కాదు, బట్ ప్రామాణికంగా ప్రపంచమంతా వాడే క్యాలెండర్నే మనం కూడా వాడుతున్నాం. అండ్ మన జీవిత విధి విధానాల్లో మనం ఈ క్యాలెండర్నే ఎక్కువగా ఉపయోగించడం వల్ల మనం కూడా ఈ newyearcelebrations అనేది చేసుకోవడం జరుగుతుంది. బట్ అది కూడా మన ఇండియన్ సంస్కృతి, మన భారత సంస్కృతిలోనే జరుపుకుంటున్నాం. ఎందుకంటే thirty first night of course కొంచెం ఈ మద్య మద్యంలో విషయం మద్యం విషయంలో కానీ, అంతకంటే కొంచెం బాగా ఆ గీత దాటిన వాళ్ళు మాదక ద్రవ్యాల విషయంలో కానీ థర్టీ ఫస్ట్ నైట్ కొంచెం ఆ గజిబిజి చేయడం జరుగుతుంది. బట్ దాన్ని పక్కన పెడితే థర్టీ ఫస్ట్ నైట్ సగటు భారతదేశ పౌరుడిగా కానీ, పౌరు అంటే పౌరులుగా కానీ మనమందరం ఆ థర్టీ ఫస్ట్ నైట్ని కొంచెం ఆనందదాయకంగానే గడుపుకుంటున్నాం. కొంచెం మంది మితిమీరి ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్న మాట వాస్తవమే. బట్ ఏదైనా మళ్ళీ ఫస్ట్ మార్నింగ్ లేచేసరికి మనం అందరం కూడా మన సాంస్కృతిక ప్రతీక అయిన దేవాలయాలకు వెళ్ళడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. సో ఈ రకంగా చూసుకుంటే ఈ newyear అనేది భారత ప్రపంచ ప్రామాణికంగా మనం మా వాడుతున్నా కూడా మన భారతదేశ సాంప్రదాయానికి అనుగుణంగా మనం మార్చుకోవడం అయితే జరుగుతుంది. సో దీనిలో వాదోపవాదనలు ఎలా ఉన్నా కూడా మన సంస్కృతిని మరవకుండా మనం జరుపుకుంటున్నాం కాబట్టి newyearcelebrations జరుపుకోవడం అనేది పెద్ద ప్రాబ్లం కాదు. బట్ అది ఏ గీతలో జరుపుకుంటున్నాం అనేదే ముఖ్యం. దాని గురించి అది సపరేట్ డిస్కషన్. బట్ ఆ దీని గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే మనం newyear తర్వాత చేసుకుంటున్న ఫస్ట్ video. ఈ ఫస్ట్ video లో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇది నా మాటలే కాదు, మన philosaphyలో ఎప్పటి నుంచో ఉన్న మాటలే చెప్తున్నాను. ఆ ప్రస్తుతంలోనే మనం ఎప్పుడు బ్రతకాలి. గతం చేసిన గాయాలు కానీ తీపి గుర్తులు కానీ ఏవైనా కూడా మనం ఆ ఒక మనకు ఒక మైల్ స్టోన్స్ అంటే ఇవి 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 జరగడం వల్ల మనం ఇలాగ అయ్యాం కాబట్టి వాటిని జస్ట్ ఒక రిమైండర్స్ లాగా మనం గుర్తు పెట్టుకొని ప్రస్తుతాన్ని జాగ్రత్తగా ఉంచుకొని భవిష్యత్తుకి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి ప్రస్తుతంలో ఎప్పుడూ ఆలోచించాలి. అలాగే భవిష్యత్తు ఎలా ఉండబోతుందని ఆ భయాందోళనలో ఉండడం కానీ, లేదా లేదంటే భవిష్యత్తు చాలా బాగుంటది అని ఆ గాలి మేడలు కట్టుకొని ఉండడంలో ఆలోచనలతో ప్రస్తుతాన్ని కూడా మనం డైల్యూట్ చేసుకోకుండా ఉండాలి. సో ఓవరాల్గా అయితే మాత్రం మన philosaphy చెప్పేది ఏంటంటే ప్రస్తుతంని ప్రస్తుతాన్ని ఎంత జాగ్రత్తగా మనం గడిపితే రేపటికి అదే గతమవుతుంది. ఆ రేపు ఆ మంచి మనకి జరిగేదే భవిష్యత్తు ఇవాళకి. సో ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది చెప్తున్నా, నాకు కూడా కన్ఫ్యూజింగ్గా అనిపించినా కూడా నేను చెప్పిన మాటలు మీకైతే కన్వే అయ్యాను అనుకుంటున్నాను. సో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏమైతే జరిగాయో దానికోసం ఎక్కువ గుర్తుంచుకోకుండా మంచిని తీసుకోండి అండ్ చెడుని ఒక బాధ్యతగా గుర్తుంచుకోండి. అంటే ఇలా చేస్తే జరుగుతుంది, మళ్ళీ ఇలానే జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మంచి చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా గుర్తు చేసుకుంటూ దాన్ని మీతో పాటు తీసుకెళ్ళండి. సో ఇవాళని మంచిగా ఉంచుకోండి, రేపటిని ఇంకా మంచిగా ఉండేలా ఇవాళని మలుచుకోండి. ఓవరాల్గా అయితే మాత్రం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను. అండ్ మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you, bye.